గైస్, నిన్నటి క్లాస్లో ఎనీ డౌట్స్?
హలో,
నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
నిన్న క్లాస్లో సార్.
యా, 4 ప్రాబ్లమ్స్కి కంపెనీ క్రియేషన్, లెడ్జర్ క్రియేషన్ చేస్తున్నారా?
అదే సార్,
ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
నేను కంపెనీ క్రియేషన్ చేసాను సార్.
ఓకే, తర్వాత
అది మిగతా రిమైనింగ్ ఆప్షన్స్ చూపించట్లేదు సార్.
ఎందుకు చూపించావు? ఎందుకు చూపించావు ఏంటి?
సార్ కొడతాను. అదే ఒకసారి ఉండండి.
సో ఈరోజు చూపిస్తాను చూడండి. మళ్ళీ company creation, ledger creation, as usual amount ఎలా పోస్ట్ చేయాలి వోచర్స్లో అనేది ఈరోజు డిస్కస్ చేస్తాం. ఓకేనా? సో చూడండి,
ఓకే సార్.
ఇది మనకి Tally icon.
Bro, company
చెప్పు కుమార్.
క్రియేషన్ చేసిన తర్వాత మనం బయట క్విట్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే ఒకటే కంపెనీ క్రియేషన్ చూపిస్తుంది. I మీన్ నేను సేవ్ చేయలేదని అర్థమా?
అప్పుడు ఆటోమేటిక్గా సేవ్ అయి ఉంటుంది. అలా ఎందుకు వస్తుందంటే ఇప్పుడు చూపిస్తాను చూడు. ఓకే ఓకే, సో డైరెక్ట్గా మనకి కంపెనీ ఓపెన్ అవుతుంది.
Okay.
ఏదైనా ఒకటి క్లిక్ చేస్తేనే కంపెనీ ఓపెన్ అవుతుంది. మీరు ఏం చేయాలి, రైట్ సైడ్లో F3 ఉంటుంది. F3 click చేసి షట్ కంపెనీ ఇస్తే మళ్ళీ అన్ని కంపెనీస్ బయటకు వస్తాయి. ఓకే, అది ఎలా అనేది చూపిస్తాను ఇప్పుడు. ఓకే చూడండి, మనకి ఇది టాలీ ఐకాన్ కదా, దీని మీద మౌస్తో 2 టైమ్స్ ప్రెస్ చేస్తున్నాను. సో 2 టైమ్స్ ప్రెస్ చేస్తూనే మనకి 4 బాక్సెస్ చూపిస్తుంది. ఆడ మీరు continue in education mode click చేస్తానే ఆటోమేటిక్గా కంపెనీ ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? ఎందుకు ఓపెన్ అవుతుంది? అది వాళ్ళు డిఫాల్ట్గా మన ఎడ్యుకేషన్ మోడ్లో కాబట్టి అలా చూపిస్తూ ఉంది, ఒరిజినల్లో అలా చూపించదు. ఇలా వచ్చింది కదా, ఇలా వస్తానే ఇది క్లిక్ చేస్తానే డైరెక్ట్గా కంపెనీ ఓపెన్ అయిపోతుంది. ఇంతే కదా కుమార్? కుమార్ యా, ఇలా ఓపెన్ అవుతుంది కదా.
Yes bro, yes, ఇదే. ఎస్.
సో నువ్వు ఏం చేయాలి అంటే ఇలా వచ్చినప్పుడు ఈ రైట్ సైడ్లో పైన F3 ఉంది కదా, F3ని క్లిక్ చేయి. F3ని క్లిక్ చేసి ఇక్కడ షర్ట్ కంపెనీ ఎంటర్ ఇవ్వు, ఎంటర్, ఎస్ఆర్ నో ఎస్. ఇప్పుడు కొత్తగా కంపెనీ క్రియేషన్ కాడికి వచ్చేస్తుంది, ఈ బాక్స్కి వచ్చేస్తుంది. మీరు ఒరిజినల్ టాలీలో వర్క్ చేసే ప్లేసెస్లో మీరు ఇక్కడ జస్ట్ ఆడ కంటిన్యూ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? డైరెక్ట్గా ఇది కూడా రాదు, డైరెక్ట్గా కంపెనీ గేట్ వే ఆఫ్ టాలీ వచ్చేస్తుంది రియాలిటీలో వర్క్ చేసే ప్లేస్లో. ఓకేనా? సో అది ఇప్పుడు చూడండి, ఈ ప్లేస్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఫస్ట్ కంపెనీ క్రియేషన్ చేయండి. కంపెనీ క్రియేషన్ చేసిన తర్వాత ఇప్పుడు నేను నేహా ట్రేడర్స్ అని చేస్తున్నాను. నేహా ట్రేడర్స్ 1 అని ఇచ్చాను. జస్ట్ ఎంటర్ ఇవ్వండి, ఎంటర్, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి.
Andhra Pradesh. Enter enter ఇవ్వండి. సో శ్రీనివాస్, ఈ సెక్యూరిటీ ఆప్షన్స్ ఇవన్నీ వచ్చాయా నీకు?
Sir security options sir రాలేదు సార్.
రానప్పుడు ఏం చేయాలని చెప్పాను? ఈ ప్లేస్లోకి వచ్చినప్పుడు రైట్ సైడ్లో F12 ఉంటుంది. F12ని క్లిక్ చేసి ఇక్కడ ఉండే ఆప్షన్స్ అన్ని ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే అప్పుడు బయటకు వస్తాయి ఆప్షన్స్. చెప్పానా?
చెప్పారు సార్.
యా. ఇప్పుడు ఎంటర్ ఎంటర్ ఇవ్వండి, సేవ్ చేయండి, యాక్సెప్ట్ నో, ఎంటర్. ఎంటర్ తప్ప దీంట్లో ఏరేది ఏం యూజ్ చేయకూడదు. కిందికి రావాలంటే ఎంటర్ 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 ఇచ్చేయాలి అంతే. ఎప్పుడైతే ఎంటర్ ఇస్తావో డైరెక్ట్గా F11 ఫీచర్లోకి వెళ్ళిపోతావు. F11 ఫీచర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ యాక్చువల్గా ఆప్షన్స్ నోలో ఉంటాయి, షో మోర్ ఫీచర్స్ ఇవి ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. డైరెక్ట్గా F11 వెళ్ళినప్పుడు నువ్వేం చేయాలా, బ్యాక్కి వెళ్ళి బ్యాక్ స్పేస్ ఈ ఆప్షన్ ఎస్ పెట్టు, దాని కింద ఇంకో ఆప్షన్ నో ఉంటుంది, సో దాన్ని కూడా ఎస్ పెట్టు. ఎస్ పెడితే టోటల్ ఆప్షన్స్ బయటకు వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ మాత్రం ఎస్ పెట్టుకోవాలి, రిమైనింగ్ ఆప్షన్స్ అని నో పెట్టాలి. జస్ట్ ఎన్ ఇచ్చి ఎంటర్ ఇవ్వాలి, ఎన్ ఇచ్చి ఎంటర్, ఎన్ ఇచ్చి ఎంటర్. ఆల్రెడీ నిన్న నేను గ్రూప్లో లింక్ వేశాను, అది మీరు నీట్గా చూసుకుంటే అర్థమవుతుంది. క్లాస్ అయిపోతేనే ప్రతి ప్రాబ్లం కూడా లింక్ పోస్ట్ చేస్తాను నేను వాట్సాప్ గ్రూప్లో. యాక్సెప్ట్ are no, save అయిపోయిందా? వన్స్ ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తానే 28 గ్రూప్స్ 2 లెడ్జెస్ డిఫాల్ట్గా ఉంటాయి, వాటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. క్రియేట్ లెడ్జెస్, ఇది లెడ్జర్ యొక్క బాక్స్. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, మన మెటీరియల్లో పేజ్ నెంబర్ 35, ఆ 35లో ఏవైతే జర్నల్ ఎంట్రీస్ ఉన్నాయో ఆ జర్నల్ ఎంట్రీస్ నుంచి మనం లెడ్జెస్గా డివైడ్ చేసుకోవాలి. Okay, first capital. So capital అనేది ఏమవుతుంది, క్యాపిటల్ అకౌంట్ అవుతుంది. ఎంటర్. తర్వాత next purchase, purchase account save చేయాలి. తర్వాత Prem Kumar sundry creditors save చేయాలి.
Sundry credit.
Yeah. తర్వాత sales, sales accounts, okay done. తర్వాత ప్రియా ట్రేడర్స్ సండ్రీ డెప్టార్స్. తర్వాత నెక్స్ట్ ఏముంది, SBI bank, bank account save చేయాలి. సో తర్వాత నెక్స్ట్ రెంట్, వచ్చిన పేర్లే వస్తే మళ్ళీ చేయకూడదు, ఒకసారి చేసుకోవాలి. Indirect expense.
తర్వాత travelling expense, indirect expense. So తర్వాత wages, direct expense. Okay, save చేయాలి. ఈ విధంగా లెడ్జర్స్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు చేసినట్టు అన్ని చూసుకోవాలంటే ఎక్కడ వెళ్ళాలి? ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఆల్టర్కి రావాలి. ఆల్టర్కి వచ్చి లెడ్జర్లోకి వెళ్తే మీరు చేసినట్టన్నీ ఇక్కడ ఉంటాయి. ఏమైనా తప్పులు చేసినా దాన్ని మాడిఫికేషన్ చేసుకోవాలంటే ఇక్కడ ఓపెన్ చేసి దాన్ని సరి చేసుకుని సేవ్ చేయాలి. ఇది నిన్నటి వరకు మనం చెప్పింటే. ఓకే, ఇంతవరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? శివకుమార్ అండ్ సాయినాథ్, తర్వాత శ్రీనివాస్ కుమార్, ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
No bro, clear.
క్లియర్ కదా? ఇప్పుడు ఏం చేయాలంటే అమౌంట్ ఎలా పోస్ట్ చేయాలి అనేది చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మీరు కొత్తగా ఇక్కడ వోచర్స్ ఉంది కదా, వోచర్స్ లేక ఎంటర్ అయినప్పుడు మీకు సింగిల్ ఎంట్రీ మోడ్లో ఉంటాయి ఆప్షన్స్. ఇలా ఇలా ఉంటుంది. వోచర్స్ లేక ఎంటర్ అవుతానే ఈ విధంగా బాక్స్ చూపిస్తుంది. మీరు ఏం చేయాలి? సింగిల్ ఎంట్రీ మోడ్ కాకుండా డబుల్ ఎంట్రీ మోడ్ పెట్టుకోవాలి. ఏం చేయాలి అంటే ఫస్ట్ F12 వీలైతే పెన్ను తీసుకొని రాసుకోండి. ఓకే, వోచర్స్ లేక ఎంటర్ అవుతూనే ఈ విధంగా ఒక బాక్స్ వస్తుంది. ఈ విధంగా బాక్స్ రాకుండా మీరు ఏం చేయాలి? F12 configure ఉంది కదా, F12 కాన్ఫిగర్లోకి వెళ్తే ఇక్కడ first option use CRDR instead of 2 byte during voucher entry. ఇది నోలో ఉంటుంది. యాక్చువల్గా నోలో ఉంటే నువ్వేం చేయాలి? ఆ ఆప్షన్ ఎస్ పెట్టుకోవాలి. ఎస్. ఓకే, F12 click చేస్తానే ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఎస్ పెట్టి సేవ్ చేయండి. ఎంటర్ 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 ఇవ్వండి. ఎంటర్. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ చేంజ్ మోడ్ ఉంది కదా రైట్ సైడ్లో, చేంజ్ మోడ్, దీన్ని సెలెక్ట్ చేసుకొని డబుల్ ఎంట్రీ మోడ్ సెలెక్ట్ చేయండి. డబుల్ ఎంట్రీ మోడ్ సెలెక్ట్ చేస్తే అప్పుడు ఈ ప్లేస్లో డిఆర్సిఆర్ వచ్చేస్తుంది. ఓకే, డిఆర్సిఆర్ వచ్చేస్తుంది మనకి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఎస్కేప్ ఇచ్చి లోపలికి వస్తాను. ఇప్పుడు ఎలా ఉంటుందో ఆప్షన్ చూడండి.
సార్ ఇంకోసారి చెప్పండి
డిఆర్సిఆర్ ఉంది, ఇంతకు ముందులా లేదు. ఓకే, చెప్పండి గైస్, ఎనీ డౌట్స్?
సార్, ఇంకోసారి చెప్పండి.
యా, ఇప్పుడు ఈ ఆప్షన్ నో పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఎస్కేప్ ఇచ్చాను, ఎంటర్. ఇలా ఉంటుంది బా. మీరు ఓచర్స్ లేక ఎంటర్ అవుతానే ఈ విధంగా ఉంటుంది. మీరు ఏం చేయాలి? ఇప్పుడు మీరు వర్క్ చేసే ప్లేస్లో సింగిల్ ఎంట్రీ మోడ్లో కావాలంటే ఇలా ఎంటర్ చేసుకోండి. డబుల్ ఎంట్రీ మోడ్ కావాలంటే నేను చెప్తున్నాను, ఇట్లా ఉంటుంది కదా, ఈ పేస్ ఇలా ఉంటుంది. ఈ పేస్ నుంచి మీరు ఏం చేయాలంటే రైట్ సైడ్ F12కి వెళ్ళాలి. ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ ఆప్షన్ 2 బై కాకుండా సిఆర్డిఆర్ రావాలి అంటే ఈ ఆప్షన్ ఎస్ చేసుకోవాలి. ఎస్ చేసుకొని సేవ్ చేసేయాలి. సేవ్ చేసిన తర్వాత రైట్ సైడ్లో చేంజ్ మోడ్ ఉంటుంది. ఆ చేంజ్ మోడ్లోకి వెళ్ళి డబుల్ ఎంట్రీ మోడ్ సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి డిఆర్సిఆర్ వచ్చింది.
ఒకసారి బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఓచెస్లోకి వెళ్తున్నాను. ఇక్కడ డిఆర్ ఉందా, 2 బై అనేది లేకుండా డిఆర్ సిఆర్. ఇప్పుడు నీకు డబుల్ ఎంట్రీ మోడ్ కావాలంటే ఇలా వస్తుంది. సింగిల్ ఎంట్రీ మోడ్ కావాలంటే ఏం చేయాలి, మళ్ళీ నువ్వు చేంజ్ మోడ్లోకి వెళ్ళి సింగిల్ ఎంట్రీ మోడ్ సెలెక్ట్ చేయాలి. ఇలా వస్తుంది సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే. మీరు చాలామంది కొందరు ఎక్కువగా పాత వాళ్ళు సింగిల్ ఎంట్రీ మోడ్లో పోస్ట్ చేస్తారు, కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ డబుల్ ఎంట్రీ మోడ్లో పోస్ట్ చేసుకుంటారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు కూడా డబుల్ ఎంట్రీ మోడే ఫాలో అవ్వండి, సింగిల్ ఎంట్రీ మోడ్ ఫాలో అవ్వద్దు. అది ఓకేనా? సో అది ఓకే. సో క్యాపిటల్ అనేది మనం ఏ కీ అని చెప్పామండి, ఫంక్షన్కి ఏమొస్తుంది క్యాపిటల్? సాయినాథ్, సాయినాథ్ ఫంక్షన్కి ఏమొస్తుంది?
F6 sir.
F6. ఇప్పుడు మనం ఏ దాంట్లో ఉన్నాం?
F6 sir.
మనం ఏ దాంట్లో ఉన్నాం?
F6.
ఇక్కడ మనం ఏ దాంట్లో ఉన్నాం? ప్రజెంట్ పేమెంట్లో ఉన్నాం. సో రైట్ సైడ్లోనే yeah double entry కాదు, పక్కన పెట్టు కాసేపు, డబుల్ ఎంట్రీ అది లీవ్ it, ఇది అయిపోయింది అంతవరకు అది.
Double entry. Okay
ఇప్పుడు మనం పేమెంట్లో ఉన్నాం. ఓకే, సో మనకు ఆ మెటీరియల్లో ఆ జనరల్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, ఆ జనరల్ ఎంట్రీస్ చూసి మనము ఏది ఏ ఫంక్షన్కి వస్తుందో ఫస్ట్ దాన్ని క్లిక్ చేసుకోవాలి. మీరు రైట్ సైడ్లో చూస్తే ఫంక్షన్ కీస్ అన్నీ ఉంటాయి, మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఆ ఫంక్షన్ కీస్ గుర్తు లేకపోయినా మైండ్లో ఉంటే చాలు. అంటే రిసిప్ట్ అంటే బిజినెస్కి ఇన్కమ్ అని, పేమెంట్ అంటే ఎక్స్పెన్స్ అంటే బిజినెస్ ఎక్స్పెన్స్ అని, పేమెంట్ అని, అట్లా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్లో ఇప్పుడు పేమెంట్లో ఉన్నాం, క్యాపిటల్ అనేది రిసిప్ట్ కాబట్టి నేను రిసిప్ట్ని క్లిక్ చేస్తున్నాను. రిసిప్ట్ని క్లిక్ చేస్తానే ఈ పేమెంట్ అనేది సరిగా కనిపించలేదు. ఇప్పుడు రిసిప్ట్ క్లిక్ చేస్తానే రిసిప్ట్ సరిగా కనిపించదు, పేమెంట్ హైలైట్ అయింది చూడు. మనం ఏ దాంట్లో అయితే ఉంటామో అది సరిగా కనిపించదు రైట్ సైడ్లో, మిగతాటివన్నీ హైలైట్ అయ్యి చూపిస్తాయి. ఇప్పుడు నేను రిసిప్ట్లో వచ్చున్నాను. ఓకే, క్యాపిటల్ పక్కన ఏం లేదంటే క్యాష్ అని ఊహించుకోవాలని చెప్పాను. క్యాపిటల్ అనేది బిజినెస్కి ఇన్కమ్ అవుతుంది. ఓకే, ఇన్కమ్ అవుతుంది. ఇక్కడ క్యాపిటల్ ఏమవుతుంది, క్యాష్ ఏమవుతుంది. ఫస్ట్ క్లాస్ గారా మీరు సరిగా చేసి ఉంటే డెబిట్ క్రెడిట్ ఇది అది ఇక్కడ ఉపయోగపడుతుంది. థర్డ్ క్లాస్ గా నువ్వు ఫంక్షన్ కేసు కరెక్ట్గా చేసి ఉంటే అది కూడా ఇక్కడ ఉపయోగపడుతుంది. సో లెడ్జెస్ క్రియేట్ చేసేటప్పుడు సెకండ్ క్లాస్ ఉపయోగపడుతుంది, ఏది ఏ గ్రూప్ కిందకి వస్తుంది అనేది. ఓకే, చెప్పు సాయినాథ్, ఇక్కడ డెబిట్ ఏది క్రెడిట్ ఏది? Capital first one.
sir. Capital credit sir.
Okay, very good. ఇక్కడ పర్టికులర్స్ ఉందా, సిఆర్ ఉందా, డిఆర్ ఉందా?
ఫస్ట్ సిఆర్ ఉంది సార్.
సిఆర్ అంటే ఏం తీసుకోవాలా, క్యాపిటలా క్యాషా?
Capital sir.
Yeah, so capital తీసుకోవాలి. ఓకే, అమౌంట్ ఎంత? 5 lakhs. Okay, ఒకటి ఆటోమేటిక్గా క్రెడిట్ అయితే ఒకటి ఆటోమేటిక్గా డెబిట్ అవుతుంది. చూడండి, పైన సిఆర్ ఏంటంటే కింద డిఆర్, డిఫాల్ట్. ఎంటర్ ఎంటర్ ఇవ్వాలి, escape, accept or no, save. Okay, capital ఒక బిల్ అయిపోయింది, బిల్ నెంబర్ 2 వచ్చింది చూడు, అంటే రిసిప్ట్ ఒక బిల్ అయిపోయిందని అర్థం. ఆటోమేటిక్గా నెంబర్ అదే తీసుకుంటుంది. నెక్స్ట్ ఏముంది, పర్చేజ్ ఫ్రమ్ ప్రేమ్ కుమార్ ఉంది. పర్చేజ్ అంటే ఏ కీ తీసుకోవాలి?
F9 sir.
Right సైడ్లో మీకు గుర్తు లేకపోయినా పక్కనే ఉంటాయి function keys.
F9.
F9 purchase click చేస్తే చాలు. మనకు పర్చేజ్ క్లిక్ చేస్తానే ఇలా పర్టికులర్స్, రేట్, అమౌంట్ వస్తుంది. ఈ ఫార్మాట్ కాదు మనకు కావాల్సింది, డెబిట్ క్రెడిట్ ఫార్మాట్ కావాలి. సో అప్పుడు నువ్వు ఏం చేయాలి, చేంజ్ మోడ్లోకి వెళ్ళి యాజ్ ఓచర్ తీసుకోవాలి. యాజ్ ఓచర్ ఓన్లీ పర్చేజ్కు సేల్కు మాత్రమే యాజ్ ఓచర్ తీసుకోండి. ఓకేనా? రిమైనింగ్ వాటికి ఆటోమేటిక్గా డెబిట్ క్రెడిట్ వచ్చేస్తుంది. ఓకే, ఎంటర్ ఇవ్వండి, ఎంటర్. ఇప్పుడు పర్చేజ్ ఫ్రమ్ ప్రేమ్ కుమార్ అన్నప్పుడు పర్చేజ్ ఏమవుతుంది, ప్రేమ్ కుమార్ ఏమవుతుంది, ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది చెప్పండి. చెప్పండి guys.
Sir purchase debit అవుతుంది సార్.
ఓకే,
ప్రేమ్ కుమార్ క్రెడిట్ అవుతుంది.
ఓకే. ఇక్కడ పర్టికులర్స్ కింద క్రెడిట్ ఉందా డెబిట్ ఉందా?
క్రెడిట్ ఉంది సార్.
క్రెడిట్ ఉందంటే పేరు తీసుకోవాలా పర్చేజ్ తీసుకోవాలా?
పేరు తీసుకోవాలి sir, Prem Kumar.
Yeah, Prem Kumar తీసుకోవాలి. సో ఎంటర్ ఎంటర్ ఇవ్వండి, ఎంటర్ ఎంటర్. సో ఎంత ఉంది అమౌంట్? 2,50,000. ఎంటర్. డెబిట్ ఏమవుతుంది, పర్చేజ్ అవుతుంది. ఒకటి డెబిట్ అంటే ఒకటి క్రెడిట్ అవుతుంది ఆటోమేటిక్గా. ఓకే, సేవ్ చేయాలి. యాక్సెప్ట్ ఆర్ నో వస్తుంది కింద, సేవ్. తర్వాత నెక్స్ట్ ఏముంది, సేల్స్ టు ప్రియా ట్రేడర్స్ అంటే F8 తీసుకోవాలి. F8 తీసుకుంటే అది కూడా ఇట్లాగే వస్తుంది. చేంజ్ మోడ్లోకి వెళ్ళి యాజ్ ఓచర్ తీసుకోండి. ఓన్లీ పర్చేజ్కు సేల్కు మాత్రమే చేంజ్ మోడ్ని క్లిక్ చేసి యాజ్ ఓచర్ తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఫంక్షన్కి క్లిక్ చేయాలి, క్లిక్ చేసిన తర్వాత చేంజ్ చేయాలి. ఓకే, ఇక్కడ సేల్స్ టు ప్రియా ట్రేడర్స్ అంటే సేల్ అనేది ఏమవుతుంది, ప్రియా ట్రేడర్స్ ఏమవుతుంది, ఏది డెబిట్ అవుతుంది ఏది క్రెడిట్ అవుతుంది చెప్పండి.
Priya traders debit sir, sales credit sir.
ఇక్కడ పర్టికులర్స్ కింద డిఆర్ ఉందా సిఆర్ ఉందా?
DR ఉంది సార్.
డిఆర్ అంటే పేరు తీసుకోవాలా సేల్స్ తీసుకోవాలా?
DR ఉంది సార్.
నేమ్ తీసుకోవాలి సార్.
నేమ్ తీసుకోవాలి. ప్రియా ట్రేడర్స్ ఎంతకు సేల్ చేసామండి?
3 lakhs sir.
3 lakhs. 3 lakhs ఇది టైప్ చేయాలి, ఎంటర్. సో క్రెడిట్ వచ్చేసి సేల్స్ అవుతుంది. ఎంటర్ ఎంటర్, సేవ్ అయిపోయింది. నెక్స్ట్ ఏముంది, Cash deposit in SBI bank అంటే ఏకే తీసుకోవాలి. రైట్ సైడ్లో చూడండి, రైట్ సైడ్లో కీస్ ఉన్నాయి కదా, ఏకే తీసుకోవాలి. క్యాష్ డిపాజిట్ అంటే బ్యాంక్లో
F4 sir. F4.
F4 తీసుకోవాలి, కాంట్రా. ఓకే, ఇక్కడ cash deposit in SBI bank అన్నప్పుడు ఇక్కడ ఏది డెబిట్ అవుతుంది ఏది క్రెడిట్ అవుతుంది?
బ్యాంక్ డెబిట్ అవుతుంది సార్, క్యాష్ క్రెడిట్ అవుతుంది.
ఇక్కడ పర్టికులర్స్ కింద సిఆర్ ఉందా డిఆర్ ఉందా?
సిఆర్ ఉంది సార్.
సిఆర్ ఉంది. అంటే మనం ఏం తీసుకోవాలా, క్యాషా బ్యాంకా?
సిఆర్ ఉంది సార్.
Cash sir.
Very good. Amount ఎంత?
1,50,000.
సో మన దగ్గర క్యాష్ ఎంత ఉంది? 5 lakhs ఉంది. ఆ 5 lakhs నుంచి 1,50,000 అనే అమౌంట్ మనం బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నాం. అంటే ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర క్యాష్ ఎంత ఉంది? 3,50,000 ఉంది. రిమైనింగ్ అమౌంట్ బ్యాంకులో వేస్తున్నాం. బ్యాంకులో ఎంత ఉన్నట్టు? 1,50,000 ఉన్నట్టు. ఓకే, సేవ్ చేయాలి. డినామినేషన్స్ కూడా చూపిస్తుంది. మీరు సేవ్ అయ్యేంత వరకు ఎంటర్ ఇస్తానే ఉండాలి. సేవ్ అయ్యేంత వరకు, యాక్సెప్ట్ ఆర్ నో వచ్చినంత వరకు ఎంటర్ ఇస్తానే ఉండాలి. సేవ్. తర్వాత Cheque pay to Prem Kumar. ఓకేనా? పైన ఏం చేసాం? ప్రేమ్ కుమార్కి సేల్ చేసాం. ఎంత? 2,50,000. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నాం? మనం పర్చేజ్ చేసిన తర్వాత 1 వీక్ తర్వాతనో 1 మంత్ తర్వాతనో వాళ్ళకు మనం డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వాలంటే మన బిజినెస్ పే చేస్తూ ఉంది. పే చేస్తా అంటే మన బిజినెస్ ఎక్స్పెన్స్ ఇన్కమా చెప్పండి గైస్? మన బిజినెస్ ప్రేమ్ కుమార్కి డబ్బులు పే చేస్తుందంటే అది బిజినెస్కి ఎక్స్పెన్సా ఇన్కమా?
Expense sir.
Expense అంటే ఏకి తీసుకోవాలి?
Expense sir.
Sir F5 తీసుకోవాలి సార్.
ఏ F5 తీసుకోవాలి రైట్ సైడ్లో పేమెంట్. ఓకే, సో పర్టికులర్స్ కింద డిఆర్ ఉందా సిఆర్ ఉందా?
డిఆర్ ఉంది సార్.
DR ఉంది సార్.
ఇప్పుడు cheque pay to Prem Kumar, ఇక్కడ ఏది డెబిట్ అవుతుంది ఏది క్రెడిట్ అవుతుంది?
ప్రేమ్ కుమార్ డెబిట్ అవుతుంది సార్.
ఓకే
బ్యాంక్ అనేది క్రెడిట్ అవుతుంది సార్.
ఓకే, ఇక్కడ ప్రేమ్ కుమార్ డెబిట్ చేస్తున్నాను. సో మనం చూడండి, మనం ఎంత ఇవ్వాలో అమౌంట్ ఇక్కడ చూపిస్తుంది కిందనే కరెంట్ బ్యాలెన్స్ 2,50,000 ఇవ్వాలి. ఇప్పుడు మనం ఎంత ఇస్తున్నాం అతనికి? 80,000 ఇస్తున్నాం. ఇంకా ఎంత పెండింగ్ ఉంటాం? 1,70,000 పెండింగ్ ఉన్నాం. కింద చూపిస్తుంది చూడండి కరెంట్ బ్యాలెన్స్. చెక్ అంటే ఏం తీసుకోవాలి? బ్యాంక్. సో బ్యాంక్లో నుంచి కట్ చేస్తున్నాం.
Bank
ఓకేనా? బ్యాంక్ అమౌంట్ నుంచి కట్ అవుతుంది అమౌంట్. ఎస్బీఐ యాక్చువల్గా ఎస్బీఐలో 1,50,000 ఉంది, దాని నుంచి 80,000 కట్ అవుతుంది. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్లో 70,000 ఉంది. తర్వాత next rent paid. Rent paid అంటే బిజినెస్కి ఇన్కమా ఎక్స్పెన్సా?
expense sir.
Expense అంటే ఏ కిలో తీసుకోవాలి?
F5 sir.
F5. So particulars కింద డెబిట్ డిఆర్ ఉంది అంటే రెంట్ డెబిటా క్రెడిటా?
Debit sir.
ఎందుకు అవుతుంది రెంట్ Debit?
Debit sir.
పర్సనలా రియలా నామినలా?
అది nominal sir.
Nominal rule ఏంటి?
Debit all expense losses, credit all profit and
So incomes. So rent అనేది బిజినెస్ ఎక్స్పెన్స్ కాబట్టి డెబిట్ అవుతుంది. రెంట్ ఎంత పే చేస్తున్నాం? 5,000. సో క్రెడిట్ వచ్చేసి క్యాష్ అవుతుంది. ఓకే, తర్వాత cash received from Priya traders. పైన ప్రియా ట్రేడర్స్కి సేల్ చేసాం, ఎంతకి? 3 lakhsకి. ఆమె ఎంత ఇస్తుంది? 1,20,000 ఇస్తుంది. సో అది మన బిజినెస్కి ఇన్కమా ఎక్స్పెన్సా?
20,000. Income sir.
Income అంటే ఏకే తీసుకోవాలి?
F6 sir.
F6 తీసుకోవాలి. ఓకే, పర్టికులర్స్ కింద సిఆర్ ఉందా డిఆర్ ఉందా?
CR ఉంది సార్.
సిఆర్ ఉంది. ఇప్పుడు క్యాష్ రిసీవ్డ్ ఫ్రమ్ ప్రియా, ఇక్కడ ఎవరు ఇస్తున్నారు ఎవరు తీసుకుంటున్నారు? ఏది డెబిట్ అవుతుంది ఏది క్రెడిట్ అవుతుంది?
సార్ ప్రియా మన కంపెనీకి ఇస్తుంది సార్.
యా, ప్రియా అనేది క్రెడిట్, ఆమె గివర్.
అంటే సార్
ఓకేనా? 3 lakhs ఆమె మనకి ఇవ్వాలి. ఎంత ఇచ్చింది? 1,20,000 ఇచ్చింది.
1,20,000.
ఇంకా ఎంత ఇవ్వాలి? కరెంట్ బ్యాలెన్స్ 1,80,000 ఇవ్వాలి మనకి. సో క్యాష్ అమౌంట్ పెరుగుతుంది ఇప్పుడు. సేవ్. తర్వాత travelling expenses paid through cheque ఏకి తీసుకోవాలి?
F5 sir.
F5 payment. ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది?
Sir travelling expense debit అవుతుంది సార్, బ్యాంక్ క్రెడిట్ అవుతుంది
అమౌంట్ ఎంత?
sir. And 2500 sir.
SBI bank. తర్వాత క్యాష్ విత్డ్రా ఫ్రమ్ బ్యాంక్ ఏకే తీసుకోవాలి?
F4.
Contra. ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది ఇక్కడ?
క్యాష్ డెబిట్ అవుతుంది సార్, బ్యాంక్ క్రెడిట్ అవుతుంది, క్రెడిట్ అవుతుంది
అమౌంట్ ఎంత?
sir. 20,000.
Cash. తర్వాత వేజెస్ బిజినెస్ ఎక్స్పెన్స్ ఇన్కమా?
Expense sir.
Expense sir.
Yeah, పేమెంట్లో తీసుకోవాలి. సో వేజెస్ అనేది డెబిట్ అవుతుంది. అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ?
DR sir.
1000 ఉంది క్యాష్. ఇలాగా ఎంట్రీస్ అని మనం పోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వెళ్ళి ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఇచ్చి ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి. ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేసి ఆల్ట్ F1 shortcut key రాసుకోండి. ఆల్ట్ F1 ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. ఆల్ట్ F1, Alt F1 ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. చూడండి, ఇక్కడ 2,50,000కి పర్చేజ్ చేసావు, 3 లక్షలు సేల్ చేసావు, అంటే 50,000 ప్రాఫిట్. ఆ 50,000లో డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ 1000, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ 7,500, అంటే టోటల్ 8,500 ఎక్స్పెన్స్ జరిగింది 50,000లో. ఇంకా రిమైనింగ్ నెట్ ప్రాఫిట్ ఎంత మనకి? 41,500. ఓకేనా? సో తర్వాత మనం చేసిన ఎంట్రీస్ అన్నీ చూసుకోవాలంటే డే బుక్లోకి రావాలి. డే బుక్లోకి వస్తే మనం చేసిన ఎంట్రీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఓకే, మీరు ఏమైనా తప్పు చేసినా కూడా, ఎంట్రీస్లో ఏమైనా తప్పు చేసినా కూడా ఇక్కడ ఉంటాయి. ఓకే, దీన్ని బట్టి మీరు మార్చుకోవచ్చు క్లియర్గా. ఓకే, సో ఇప్పుడు ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ మీరు సేవ్ చేసేటప్పుడు తప్పు వేశారండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెంట్ అమౌంట్ అనుకోండి, రెంట్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ 5,000 వేయాల్సిన ప్లేస్లో 10,000 వేశారు. 10,000 వేసి సేవ్ చేశారు. సేవ్. ఓకే, నువ్వేం చేస్తావు, మళ్ళీ డే బుక్లోకి వచ్చి రెంట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ అమౌంట్ మార్చుకుంటావు, 5,000కి మార్చుకొని సేవ్ చేస్తావు. ఏదైనా నువ్వు తప్పు చేసింది మాడిఫికేషన్ చేసుకోవాలంటే డే బుక్లోకి వచ్చి చేసుకోవాలి. సో ఏమైనా కన్ఫ్యూజన్ ఉందా?
No sir.
Okay, confusion ఏం లేదు కదా. కానీ నెక్స్ట్ ప్రాబ్లం కూడా అంతే సేమ్.
లేదు సార్.
కంపెనీ క్రియేషన్ చేసి లెడ్జర్ క్రియేషన్ చేసి ఓచర్స్లోకి వెళ్ళి అమౌంట్లు పోస్ట్ చేయాలి.